వివాహం ఆలస్యం, నిరుద్యోగం, ఉద్యోగ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నరదృష్టి, వ్యాపారాభివృద్ధి కొరకు ఈ ఆలయాన్ని సందర్శించండి. శనీశ్వర దేవాలయం, road number three, Dwarakanagar main road, Munaganur, Hayath Nagar, Hyderabad, Telangana. Phone number nine three nine three five eight double four six zero. Shanishwara అనుగ్రహ ఫల సిద్ధ్యార్థం ఆలయాన్ని సందర్శించి సకల దోషముల నుండి విముక్తి పొందగలరు.
నాగనాథ్ గారు, రాహుకేతులు మనిషి మనుగడకి అభివృద్ధికి అవరోధాలు అంటారు, ఇది నిజమేనా?
రాహు అంటే ఏంటో తెలుసా మీకు? రాహు అంటే కేతు అంటే కలియుగానికి.
నాగనాథ్ గారు, రాహుకేతులు సంతాన ప్రాప్తి లేకుండా చేస్తాయి అంటారు, నిజమేనా?
రాహుకేతువులు దేనికి సిగ్నిఫికెన్స్ అంటే మనిషిలో ఉన్నటువంటి
నాగనాథ్ గారు, ఇప్పుడు రాహుకేతుల ప్రభావం వల్లే పొలిటికల్ అండ్ ఫైనాన్షియల్ స్కామ్స్ జరుగుతాయి అంటారు, ఇది ఎంతవరకు నిజమంటారు?
దుర్మార్గపు ఆలోచనలు, కాన్స్పిరసీస్, చీటింగ్ ఇవన్నీ కూడా
రాజకీయ హోదా, ఆధ్యాత్మికత, మోక్షము, వైరాగ్యము ఇలాంటివన్నీ కూడా రాహుకేతు వల్లే సంభవిస్తాయంటారా?
అనుభవం ఉన్న ఏ జ్యోతిష్యుడని అడగండి, కానీ రాహుకేతువుల యొక్క ప్రభావం మనిషి జీవితంలో కేతువు వల్ల ఏంటంటే అదే వ్యవహార శైలిని అధిగమించలేక, గెలవలేక.
నమస్కారం, welcome to Hit T V. రాహుకేతువులు ఈ పేర్లు చెప్పగానే అందరూ భయపడిపోతూ ఉంటారు. మనిషి జీవితంపై ఈ గ్రహాల ప్రభావం నిజంగానే ఉంటుందా? రాహుకేతువుల యొక్క విశిష్టత ఏంటి? వీటి వల్ల మనుషులకు ఎలాంటి కష్టాలు కలుగుతాయి? వీటిని ప్రసన్నం చేసుకోవడం ఎలా? ఇలాంటి విషయాలన్నీ కూడా ఈరోజు మనం డిస్కస్ చేద్దాం. మనతో పాటు ప్రముఖ astro psychologist doctor S V Naganath గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి గురుగారు.
నమస్కారం హర్షిని గారు.
నాగనాథ్ గారు, ఈ ఇప్పుడు మనకి నవంబర్ ట్వంటీ సిక్స్త్ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి జరుగుతోంది. అలాగే గోచార ఫలం చూసుకున్నా, వ్యక్తిగత జాతకాలు చూసుకున్నా ప్రతి ఒక్కరికి రాహుకేతుల గురించి చెప్పగానే భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటారు వాటిని? అంటే ఒక శనిగ్రహం తర్వాత వీటిని చూస్తేనే చాలా భయపడుతూ ఉంటారు. మనిషి జీవితంపై వీటి ప్రభావం నిజంగా ఉంటుందా? ఇవి అసలు మంచి చెయ్యవా? వీటి వల్ల ఎలాంటి కష్టాలు వచ్చినా కూడా రాహుకేతులను చూసుకోవాలి అని అంటుంటారు. వాటిని ప్రసన్న చేసుకోవడం ఎలాగా? ఇలాంటి విషయాలని చెప్పండి మాకు.
హిట్ టీవీ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం. హర్షిణి గారు, సుబ్రహ్మణ్యం షష్ఠి ఇరవై ఆరో తారీఖు నవంబర్ మాసము రెండు వేల ఇరవై ఐదు. అయితే ఈ సుబ్రహ్మణ్యం షష్ఠి యొక్క గొప్ప గొప్పతనాన్ని కూడా మనం ఒక రెండు రెండు ముక్కలు చెప్పుకోవాలి. ఏంటంటే కార్తీక మాసంలో దీపావళి మహోత్సవం, దీపావళి పండగ తర్వాత వచ్చేటువంటి మార్గశిర మాసంలో ఈ యొక్క స్కంద షష్ఠి, సుబ్రహ్మణ్య షష్ఠి అని కూడా అంటారు. సుబ్రహ్మణ్య స్వామి యొక్క జన్మ కూడా ఆ పరమశివుడి యొక్క శక్తి తేజస్సు నుంచి జన్మించినటువంటి పుత్రుడు అని చెప్తారు. లోక కళ్యాణం కోసం పుట్టాడు అని చెప్తారు. మరి ఈ సుబ్రహ్మణ్యం స్వామి గురించి ఎందుకు చర్చించుకోవాలి, దీనికి రాహుకేతులకు సంబంధం ఏంటంటే ఈ సుబ్రహ్మణ్యం స్వామి ఆ నాగలోకానికి అన్ని సర్పాలకు కూడా ఆయన అధిపతి. కాబట్టి సుబ్రహ్మణ్యం షష్ఠి రోజు అందరూ ముఖ్యంగా పిల్లలు లేని వాళ్ళు, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, సర్పదోషం, కాల సర్పదోషం, అస్ఖలిత కాల సర్పదోషం, లేకపోతే ఈవెన్ కుజదోషం లాంటివి ఉన్నవాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, పెళ్ళై పిల్లలు పుట్టిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా వెళ్ళి ఆ రోజు కొంతమంది నాగప్రతిష్ఠ చేస్తారు, కొంతమంది పాలకు పూ తెలుసు కదా మనకి పుట్టలో పాలు పోస్తారు.
పుట్టలో పాలు.
ఇలా రకరకాల సంప్రదాయాల్ని మనం పాటిస్తారు, మన సభ్య సమాజాన్ని చూస్తాం. అయితే మనం రాహుకేతువుల గురించి మాట్లాడేటప్పుడు చాలా మీరు అన్నారు వాళ్ళ వల్ల మంచి జరగదా, చెడే జరుగుతుందని అని అడిగారు. మీకు రాహుకేతువుల గురించి చెప్తే మీరు బహుశా ఆశ్చర్యపోతారో, భయపడతారో, ఇష్టపడతారో మీరే చెప్పాలి. మనం ఏమంటాం, బాహ్య ప్రపంచాన్ని ఏమంటాం, ఇదంతా ఒక మాయాలోకం.
అవును.
మాయ, నిజంగా కళ్ళకు కనిపించేదంతా మాయ అంటారు. కానీ మనం మనం ఎప్పుడు రియలైజ్ కాము ఏంటంటే, అరే మనం మాయ ఎట్లా అవుతుంది, మన ఇంట్లో స్విచ్ చేస్తే లైట్ వెలుగుతుంది, మనం ఆహారం తిన్నప్పుడు మనకు డైజెస్ట్ అవుతుంది, మన కళ్ళకు ప్రపంచంలో ప్రతి విషయం కనిపిస్తుంది వస్తు రూపంలో. ఈ భౌతిక పరమైనటువంటి విషయాలన్నింటిలో మనం సాంకేతిక పరిజ్ఞానంతో ఎంతో ఎదిగాము, చంద్రమండలం మీద కాలు పెట్టాం, అంగారకుడి మీద కాలు పెట్టాం, ఇంకా మాయ ఏంటి అని మనకు ఒక మీమాంస ఉంటుంది. రాహు యొక్క లక్షణం, రాహు దేన్ని ఎక్కువగా శాసిస్తాడు మన జీవితంలో అంటే, రాహువుని నిర్దేశించాలంటే ఒకటే ఒక లైన్లో చెప్తాను మేడం.
చెప్పండి.
కలియుగ రాజు. ఈ కలియుగానికి రాజు ఎవరు? రాహు.
రాహు.
ఏ రకంగా రాహు కూడా మీరు తెలుసుకోవాలి. కలియుగ రాజు అంటే ఏంటంటే, కలియుగంలో ఏం కావాలి మనిషికి చెప్పండి? పాండవులందరూ కొట్టుకొని విడిపోయింది దేనివల్ల, చంపుకుంది దేనివల్ల?
రాజ్యం.
రాజ్యం వల్లే. భూమి, రాజ్యము, ఆధిపత్యం, ధనము, అహంకారం, ఇవన్నీ ఏంటి మనకి యుగ యుగానికి ముందరే, కలియుగం స్టార్ట్ కాక ముందరే మనకు ఒక హింట్ వచ్చింది ఏంటంటే కలియుగం ఇంకా ఎంత పవర్ఫుల్గా ఉంటుంది. ఈ భౌతిక ఇహలోక సుఖ సంతోషాలన్నిటికీ అధిపతి ఎవరు? రాహు. అంటే మాయ, మాయకును ఈ భౌతిక సుఖ సంతోషాలకు ఏంటి రిలేటివిటీ అంటే, మనము తొంభై తొమ్మిది శాతం జీవితంలో మనం ఊహించినవి ఏమన్నా మనం చేస్తామా? Point number one. మనం ఎన్నో ఊహించుకుంటామండి చిన్నప్పటి నుంచి. చూడండి, మనకు ఊహ పెరిగినప్పటి నుంచి కూడా మనం రకరకాలుగా సినిమా చూస్తే సినిమాలో హీరో లాగానో, అమ్మాయి అయితే హీరోయిన్ లాగానో
ఆ క్యారెక్టర్లోకి వెళ్ళిపోయి ఊహించేసుకుంటూ ఉంటాం.
ఊహించేసుకుంటాము.
సినిమా మొత్తం అలాగే చూస్తాం.
మనం ఒక ఊహా ప్రపంచంలో బతుకుతామండి. అందుకే చూడండి, imagination is more powerful than knowledge అని ఒక సేయింగ్ ఉంటుంది ఐన్స్టైన్ది. మనం ఊహించినవన్నీ ఏంటి, మన జీవితంలో డాక్టర్ అయిపోవాలి, ఇంజనీర్ అయిపోవాలి, లేకపోతే ఎరగదీసేసి కోటీశ్వరులు అయిపోవాలి, ప్రపంచాన్ని శాసించేయాలి, రాజకీయాల్లోకి వెళ్ళిపోవాలి, ఇలా రకరకాల ఊహలతోనే మన బాల్యం అంతా గడుస్తుంది.
ఊహలు, ఆశలు.
ఊహలు ఫస్ట్ ఊహ మేడం. మనం ఊహించింది దాని మీద సాధన చేస్తున్నప్పుడు అది అది డ్రీమ్ కిందకి వస్తుంది.
ఓకే
ఇమాజినేషన్ ఎప్పుడైతే మీరు ఎఫర్ట్ పెడతారో అది అది డ్రీమ్ కింద కన్వర్స్తుంది.
ఓకే.
మీరు ఉట్టి పగటి కలలు కనడం, అందుకే మన దగ్గర పగటి కలలు కంటాడు వాడు, డే డ్రీమర్ అని ఒక పదం ఎక్కడి నుంచి వచ్చింది? ఎవరైతే ప్రయత్నం కూడా చేయరు కానీ ఊహల్లోనే బతుకుతారు చూడండి, వాళ్ళకి డే డ్రీమర్ ఉంటుంది.
కలల్ని సార్థకం చేసుకునే వాడికి అది ఎంతో అంత దక్కుతుంది, percentage of benefit, objective benefit దక్కుతుంది. కానీ ఇక్కడ రాహు ప్రస్తావన ఏంటి చెప్పండి? రాహు అనేవాడు ఒక ఛాయాగ్రహం, ఒక రకమైన పొగ అని చెప్పొచ్చండి. అర్థమైందా? రాహు ఒక ఛాయాగ్రహం. రాహుకి తలకాయ తప్ప శరీరం ఉండదు. అర్థమైందా?
ఓకే.
అమృతాన్ని దొంగతనం చేసి తాగినప్పుడు, నోట్లో వేసుకున్నప్పుడు వాడు అసురుడు, దేవుడుగా వాడు వాడు దేవతా రూపంలో వచ్చినటువంటి అసురుడు అని చెప్పింది ఎవరు? రవిచంద్రులే. అంటే సూర్యుడు చంద్రుడే శ్రీ మహావిష్ణువుకి మాయారూపంలో ఉన్నటువంటి ఎవరికి చెప్తాడు? విష్ణు మహా శ్రీ మహావిష్ణువు ఎవరు మాయారూపంలో ఉంటాడు?
విష్ణువుకి చెప్పారు,
మోహిని రూపంలో ఉంటాడు.
మోహిని రూపంలో.
చెప్తాడు. చెప్పినప్పుడు ఆయనకు ఉన్నటువంటి ఆ సుదర్శన చక్రంతో వాడి మెడకాయ నరికేస్తాడు. అర్థమైందా? సో మెడకాయ నరికేసినప్పుడు ఏమైపోతుంది? ఆ నాలుక మీద ఉండిపోతుంది, అదే గరళం నుంచి కిందికి రాదు అది. సో అప్పుడు అప్పటి వరకు ఉన్నటువంటి ఒక శరీరము రెండు ముక్కలు అయిపోతుంది. ఒకటి తలకాయ, రెండోది బాడీ. రెండు
మండం.
తలకాయ, మన తలకాయ సపరేట్ కదా, తలకాయని మాత్రమే మనం రాహు అంటాం, మిగతా బాడీ పార్ట్ అంతా కూడా మనం కేతు కింద చెప్తాం.
ఓకే.
సో రాహు దేనికి అధిపతి? ఫస్ట్ రాహువుని కనుక మనం అర్థం చేసుకుంటే మనం మాయా ప్రపంచంలో ఎలా బతుకుతున్నాం, ఈ మాయా ప్రపంచం నుంచి మనం బయటికి ఎలా రావాలో అర్థమవుతుంది. మనం ప్రతిదీ ఊహించుకుంటాం, ఆచరణకు సాధ్యం కానటువంటి రకరకాల మాటలు మాట్లాడతాం, ప్రతిదాన్ని మనం చేసేయాలి, చేసేస్తున్నాం అని అనుకుంటాం. ఇక్కడ రెండు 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 రకాలుగా అర్థం చేసుకోవాలండి. ఒకటి ఏంటంటే మీరు ఎంత సంపాదించినా మీకు సంతృప్తి లేకపోవడం, కానీ వాటి మీద మీకు భయంకరమైన అటాచ్మెంట్ ఉండడం. ఈ రెండు లక్షణాలు ప్రతి మనిషిలో ఉంటాయా లేదా చెప్పండి?
ఉంటాయి.
మీకు ప్రతిదాంతో అటాచ్మెంట్ ఉంటుంది, కుటుంబంతో ఉంటుంది, జీవిత భాగస్వామితో ఉంటుంది, తల్లిదండ్రులతో ఉంటుంది, దేశం పట్ల ఉంటుంది, ఉద్యోగం, వ్యాపారం, చివరికి మీ ఇంట్లో ఉన్న లగ్జరీ కార్ మీద కూడా మీకు అటాచ్మెంట్ ఉంటుంది. ఈ అటాచ్మెంట్ని డెవలప్ చేసేవాడు ఆబ్జెక్టివ్ వరల్డ్, అంటే భౌతిక సుఖ సంతోషాల్లో దీన్ని ఇలా ఫెవికాలేసి బలంగా అతికిచ్చినట్టు పెట్టుకునేవాడు ఎవరు?
రాహు.
రాహు. మరి ఇంత అటాచ్మెంట్ ఉన్న తర్వాత కూడా రాహు యొక్క స్థానాన్ని బట్టి వాళ్ళలో అసంతృప్తిని కలిగించేవాడు కూడా రాహువే. ఇప్పుడు చూడండి, మీకు ద మీకు కోరుకుంది మీకు దక్కినప్పుడు మీ అంత సంతోషపడాల్సిన వ్యక్తి ఎవరుంటారు? అయినా ఎందుకు అసంతృప్తి ఉంది? ఎందుకంటే అన్అటైనబుల్ డ్రీమ్స్, అంటే మనము దేన్నైతే సాధించుకోలేము, <clears throat> సాధ్యపడదు, వాటి కోసం మనం ప్రయత్నం చేసి ఒక మాయలో బతుకుతాం.
ఓకే.
అర్థమైందండి? ఆ మాయలో బతుకుతూ మనకేమనుకుంటాం అంటే మనకి మనం జీవితంలో అరే మనం అనుకున్నది జరగలేదు, కోరుకుంది జరగలేదు, నిరాశ, నిస్పృహ.
నిరాశ,
అందుకే చూడండి, రాహు యొక్క ప్రభావం ఉన్న రాహుకి చాలా చాలా క్వాలిటీస్ ఉంటాయి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, రాహుకి డెల్యూజన్స్ అంటారు. చెప్ప కదా, రాహు అనేవాడు ఒక ఛాయాగ్రహం. అంటే ఏంటి, మీకు నార్త్ అండ్ సౌత్ నోట్స్ అంటారు వాటిని, నార్త్ అండ్ సౌత్ నోట్స్ అంటారు వాటిని, ఇది రాహుకేతు అని. అంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఒకళ్ళకొకళ్ళు ఎదురుగా ఉంటారు, అంటే సమసప్తమంలో వన్ ఎయిటీ డిగ్రీస్ ఉంటారు వాళ్ళు. మరి రాహు యొక్క ప్రభావము మనిషి వ్యక్తిగత జాతకంలోకి వచ్చేటప్పటికి ఒక ఇల్యూజన్ క్రియేట్ చేస్తాడు. చాలామంది చూడండి, మీకు డ్రగ్ అడిక్షన్స్ ఉన్న వాళ్ళు, ఎనీ అడిక్షన్, ఆల్కహాల్ అడిక్షన్ కావచ్చు, ఒక మ్యాసివ్ సివియర్ అడిక్షన్ ఉంటుంది, వాళ్ళ దాంట్లో బయటికి రాలేదు, జీవితాలు నాశనం అయిపోతాయి వాళ్ళకి. చాలామంది మీరు సినిమా యాక్టర్లను తీసుకోండి, వాళ్ళ ఆఖరి రోజుల్లో అడిక్ట్ అయిపోయి చాలా దుర్భరమైన జీవితం గడిపిన వాళ్ళు ఉంటారు.
అవును.
ఈ యొక్క రాహు ప్రభావం అకాల మృత్యువు, లేకపోతే తీవ్రమైనటువంటి మనకి ఆర్థిక స్కామ్లు కానీ, రాజకీయ కక్షలు కానీ, కుళ్ళు కుతంత్రాలు, ఇవన్నిటికి కూడా రాహు అధిపతి. ఎట్ the same time జీవితంలో ఒక పెద్ద పదవి రావాలి, ఉన్నతమైన పదవి రావాలి, ఉన్నతమైన గుర్తింపు రావాలి, ప్రపంచాన్ని శాసించేటువంటి మీకు వాక్చాతుర్యము, ఒక ఒక నాయకత్వ లక్షణాలు కావాలి. జీవితంలో ఎవ్వడు ఊహించంది, ఇక మీరు దేనికి పనికిరాడు అని మిమ్మల్ని రోజు చిన్నప్పటి నుంచి బూతులు తిడుతుంటారు, మీరు అవి ఏవి పట్టించుకో ఉంటారు, వాళ్ళు మిమ్మల్ని తిడుతూనే ఉంటారు, మీరు మాత్రం ఎదిగిపోతూనే ఉంటారు.
ఓకే, అలాంటి దానికి కూడా రాహు ఎఫెక్ట్.
రాహు అధిపతి. చూడండి, రాహువు గురించి జ్యోతిష శాస్త్రంలో ఏ జ్యోతిష్యుడిని అడగండి, రాహు దశ కానీ రాహు అంతర్దశ భుక్తి అంతరాల్లో రాహు యొక్క ఫలితం చెప్పేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచిస్తారు వాళ్ళు. ఎందుకంటే అన్ప్రెడిక్టబుల్ రిజల్ట్. మీరు పాజిటివ్ అనుకుంటే నెగిటివ్ రావచ్చు, నెగిటివ్ అంటే పాజిటివ్ రావచ్చు.
ఓ ఓకే ఓకే.
మిశ్రమ ఫలితాలు, మిక్స్డ్ రిజల్ట్స్ ఇస్తాడు అనమాట రాహు. ఇంత బలం ఇంత బలం ఉన్నటువంటి రాహు వ్యక్తిగత జాతకంలోకి వచ్చేటప్పటికి మనము ఏదైతే <clears throat> చూడండి, మీరు రాహు కనుక మీకు ధనస్థానంలో ఉన్నాడు అనుకోండి, మీ జాతక రీత్యా మీ జన్మలగ్నాన్ని బట్టి మీకు ధనస్థానంలో ఉన్నాడు. మీరు ఎంత డబ్బు కోరుకుంటారంటే చిన్నప్పటి నుంచి మీకు డబ్బు మీద వ్యామోహం, డబ్బు అంటే పిచ్చి, డబ్బు తప్ప వేరే భావం మీలో ఉండదు. కానీ జీవితాంతం మీరు పేదరికంలోనే బతుకుతారు. అర్థమైందండి? అంటే మీరు దేన్నైతే కోరుకుంటారో అది మాయ.
ఓకే.
కోరుకుంది దక్కుతుందా? దక్కకపోవడం వల్ల ఏమవుతుంది?
నిరాశ,
అసంతృప్తి వస్తుంది. మీరు చూడండి, చాలామంది డిప్రెషన్లో ఉన్నవాళ్ళు, డెల్యూజన్స్లో ఉండేవాళ్ళు, హాలుసినేషన్స్లో ఉండేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా జ్యోతిష శాస్త్రంలో రాహు యొక్క స్థానం ఎక్కడుందో చూస్తారు. అంటే వీడు ఏ కారణం వల్ల మెంటలీ అంత అప్సెట్ అయ్యారు? ప్రేమ వివాహం కాలేదనా, ప్రేమికుడు కానీ ప్రేమికురాలు విడిపోయారనా, లేకపోతే కుటుంబంలో తల్లిదండ్రులు బాగా హింస చేసి హింసతో పెంచారా, లేదా వీళ్ళు ప్రయత్నాలు చేసి వీళ్ళు ఫలితం రాలేదా జీవితంలో? ఏదైనా బలమైన భావం ఈ ద్వాదశ భావాల్లో ఉన్నటువంటి భావంలో ఏ భావంలో రాహువు కలిగి ఉంటాడో లగ్న భావాన్ని నుంచి చూసుకుంటే దాని పట్ల వాళ్ళకు విపరీతమైనటువంటి వ్యామోహము, ఒక అటాచ్మెంట్ ఉంటుంది. కానీ దానివల్ల వాళ్ళు ఎప్పుడు సంతృప్తిగా ఉండరు అని జ్యోతిషంలో ఉంటుంది. ఇది రాహు లక్షణం. మరి కేతు ఏంటి? ఫెవికాల్తో అతికిచ్చేవాడు రాహు, బాహ్య ప్రపంచాన్ని.
రాహువు.
ఈ ఫెవికాల్కి కెమికల్ వాడి తీసేసేవాడు కేతు.
అబ్బో.
సో కేతు ఏంటి? Ketu is absolutely detached planet, వైరాగ్య ధోరణి. కేతు లక్షణం ఏంటి తెలుసా అండి? ఎప్పుడూ ఇండిపెండెంట్గా ఉండాలని కోరుకుంటాడు, ఎవడు పక్కన ఉండద్దు, ఎక్కువ ఎంటీ స్పేస్ ఉండాలి కేతువుకి. కేతువు లక్షణాలు ఉన్న వాళ్ళకి వీళ్ళు ఎక్కువ కూడా ఆధ్యాత్మిక పరమైన భావాలను, వీళ్ళ లైఫ్లో మనం చూడండి చాలా మటుకు ఈవెన్ జ్యోతిష శాస్త్రం కూడా మీరు కేవలం ఒక వ్యక్తి జాతకాన్ని బట్టి వాడు భవిష్యత్తు చెప్తున్నారంటే మీరు కళ్ళతో చూసింది చెప్పట్లేదు కదా. కళ్ళతో చూసినటువంటి గ్రహస్థితిని ఊహాత్మకమైనటువంటిది అది. మీరు కళ్ళతో ఏం చూడరు, కానీ వాళ్ళు పలానప్పుడు పెళ్ళి అవుతుంది, వాళ్ళు విడాకులు అయితే, లేకపోతే ఆరోగ్య సమస్యలు వస్తాయి, వాళ్ళకి యాక్సిడెంట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఇలాంటివన్నీ ఎలా చెప్తున్నారు మీరు?
ఓకే.
దాన్నే మిస్టికల్ సబ్జెక్ట్ అంటారు. ఆ మిస్టికల్ సబ్జెక్ట్కి లార్డే కేతు.
అబ్బో.
అంటే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని రకాల మిస్టిక్స్కి మనం మార్మిక కళలు అంటారు చూడండి. మార్మిక కళలు అంటే ఏంటి? భౌతికం కళ్ళకు కనిపించేది, భౌతికం కళ్ళకు భౌతిక స్థాయికి అతీతంగా ఉండేటువంటిది మార్మికం. అంటే మనం కళ్ళతో చూడలేము కానీ ఎక్స్పీరియన్స్ అవుతాం. కొంతమంది చెప్తారు, నాకు ఇలా జరిగిందండి, పలానా చోటకు వెళ్ళినప్పుడు నాకు ఏదో స్పిరిట్స్ కనిపించినాయి, నేను ఏదో ఒక షాడో చూశాను, నాకు కలలో ఇలా వచ్చింది. కానీ అది వాళ్ళు శాస్త్రీయంగా ప్రూవ్ చేయలేరు.
అవును.
ఎందుకంటే మనం మన ఇంద్రియాలతో కానీ మనసుతో కానీ శరీరంతో కానీ ప్రూవ్ చేయడానికి సాధ్యం కాని ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా మిస్టికల్ ఎక్స్పీరియన్సెస్. ఈ మిస్టికల్ ఎక్స్పీరియన్సెస్ అన్నిటికీ అధిపతి ఎవరు?
కేతువు.
కేతు. సో అందుకే చూడండి, కేతువు జాతకంలో ఉన్న వాళ్ళకి అంటే ముఖ్యంగా రాశిలో కానీ వాళ్ళ జన్మ రాశిలో కానీ వాళ్ళ లగ్నంలో కానీ కనుక కేతు ఉంటే వాళ్ళకి డిఫాల్ట్ ఈ స్పిరిచువల్, అకల్ట్, ఆస్ట్రాలజీ వీటికి సంబంధించినటువంటి విషయాల్లో జిజ్ఞాస ఎక్కువ ఉంటుంది. ఒక పెద్ద రీసెర్చ్ స్కాలర్ కావాలి అంటే కేతు ప్రభావం ఉండాలి. ఒక వ్యక్తి ఆధ్యాత్మిక సాధన చేయాలి, మోక్షప్రాప్తి కావాలి, లేకపోతే జన్మరాహిత్యము, ఇవన్నీ ఆధ్యాత్మిక పరమైనటువంటి భావనలు చింతనకు వాళ్ళ దగ్గరగా ఉండాలి అంటే కేతువు యొక్క సపోర్ట్ లేకుండా ఏ ఏ రాశిలో కలిగి ఉండాలి, లగ్నభావం నుంచి కేతు యొక్క సపోర్ట్ ఎలా ఉండాలి అన్నదాని సపోర్ట్ లేకుండా ఒక వ్యక్తి పూర్తిగా ఆధ్యాత్మిక చింతనని పెంచుకోలేడు అని జ్యోతిష్ శాస్త్రం రాసి ఉంటుంది క్లియర్గా. నిజంగానే దాన్ని మనము పరిశీలించి చూస్తే చాలా మనకు కరెక్ట్ అనిపిస్తుంది. అంటే వీళ్ళు ఉన్నట్టుండి రిలేషన్స్లో వెళ్ళిపోతారు చూసారా మీరు. చాలామంది మేము సన్యాసులో కలిసిపోతాం, వాళ్ళు కలిసిపోతాం అని చెప్పేసి అప్పటికి వాడికి పెళ్ళై ఇద్దరు పిల్లలు ఉంటారు. వాడు ఎందు వాడు ఎందుకు వెళ్ళిపోయాడంటే వాడు చెప్తాడు అనమాట, మా ఆవిడ ఊరికే క్వశ్చన్స్ చేస్తుంది, మా ఆవిడ ఊరికే డబ్బు సంపాదించమంటుంది, అదంటుంది ఇదంటుంది అనేది.
వైరాగ్య దిశగా ఆలోచిస్తుంటారు.
సో వాళ్ళకి ఎవరైనా కేతువు లక్షణం ఏంటంటే ధార్మిక పరమైనటువంటి లక్షణాలు అన్నప్పుడు మనం సభ్య సమాజంలో ఏమనుకుంటామంటే వేషధారణ, ఏ మతం వాడైనా వేషధారణ, వాడు ఒక నాలుగు పుస్తకాలు చదివి ఆ పుస్తకాలు అనర్గళంగా చెప్తాడు చూడండి, వాళ్ళే ఇవాళ ఆధ్యాత్మిక గురువుల్లా ఉన్నారు ప్రపంచం మొత్తం అన్ని మతాల్లో.
అవును.
కానీ కేతువు చెప్పేది ఆ స్థాయి కదా మేడం. ఒక రకంగా చెప్పాలంటే మీకు నిర్వాణ స్థితి అంటే తెలుసా మీకు? జన్మరాహిత్యం, అపారమైన జ్ఞానం, స్థితప్రజ్ఞత, అంటే దేని పట్ల కూడా మీకు వ్యామోహం లేకపోవడం, ఒక డిటాచ్డ్ ఫ్యాకల్టీ అంటారు, ఒక డిటాచ్మెంట్ అన్నది. అంటే ఆ స్థాయి నిర్వాణ స్థితికి వెళ్ళాలి అనుకుంటే కూడా మీకు కేతువు యొక్క సపోర్ట్ ఉండాలి జాతకంలో. అంటే కేతువు యొక్క సపోర్ట్ ఉంటే మనిషిలో అంత ఆధ్యాత్మిక పరమైనటువంటి చింతన, సాధన ఉంటుంది మేడం. చింతన ఒకటే కాదు, సాధన కూడా అలానే ఉంటుంది.
ఓకే.
కేతువుకి సాధ్యపడింది ఏంటంటే వాళ్ళు మ్యానిపులేట్ చేయలేరు.
మ్యానిపులేట్ చేయలేరు వాళ్ళు, దేన్నైనా ముక్కుసూటిగా ఉంటారు. ఈవెన్ రాహు లక్షణం కూడా అంతే. రాహు రాహు లగ్నంలో ఉన్న వాళ్ళు, సపోజ్ మిథున లగ్నం అనుకోండి, మిథున లగ్నంలో రాహు ఉన్నాడు, వాళ్ళు వాళ్ళు అలాంటి జాతకాలు కొన్ని వందల వేల జాతకాలు చూశాను. ముప్పై ఏళ్ళు దాటిన తర్వాత వాళ్ళకి స్నేహితులు లేరు, బంధువులు దూరం అయ్యారు. భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, ఇద్దరు కూడా ఎడమొహం పెడమొహంగా ఉండి ఒకటే ఇంట్లో ఉంటారు. గీతాంజలి సినిమాలో లాస్ట్లో ఎండ్ లైన్ ఒకటి వస్తుంది, వీళ్ళు బతికినంత కాలం కలిసే ఉంటారు కానీ ఎప్పటి వరకు బతుకుంటారో తెలియదని, వీళ్ళు జీవితాంతం కలిసే ఉంటారు ఒకటే ఫ్లాట్లో కానీ డిఫరెంట్ బెడ్రూమ్లో ఉంటారు అనేది ఆ క్యాప్షన్ ఉంటుంది అనమాట.
<laughs> ఓకే.
అంటే రాహు యొక్క ప్రభావం ఏంటంటే రాహు ముక్కుసూటి వైఖరి, నిజం మాట్లాడేస్తారు, అలౌకికంగా మాట్లాడతారు వాళ్ళు. కాబట్టి ఇలా మాట్లాడితే స్నేహితులు ఉంటారా?
ఉండరు.
స్నేహితులు బంధువులు ఉంటారా? మనంతా డమరుకం బ్యాచ్, డప్పు కొట్టాలి, అబద్ధాలు చెప్పాలి.
నో వే. అవును.
సో అది కేతువు వల్ల కాదు, రాహు వల్ల కూడా కాదు. సో రాహుకేతువులు అనగానే మీరు అన్నారు చూసారా, భయపడిపోయి భయభ్రాంతులైపోయేటువంటిది ఏం లేదు. అయితే ఏంటంటే ఇవి రెండు మిస్టికల్ ప్లానెట్స్ కాబట్టి మీరు చూడండి, చాలా మంది క్షుద్ర పూజలు చేసేవాళ్ళు, తాంత్రిక పూజలు చేసేవాళ్ళు, వాళ్ళు ఎవరిని పూజిస్తారు చెప్పండి? రాహు కేతువుల్ని పూజిస్తారు. వాళ్ళ దగ్గర చూడండి, మీకు మొన్న రీసెంట్గా కూడా ఒక ఓటీటీ మూవీ చూశాను ఒకటి, అందులో రాహు స్టోరీ నుంచే అంత ఇన్స్పిరేషన్ తీసుకొని వాళ్ళు ఆ సినిమాలో ఏంటంటే అందరు మెడకాయలు నరికేస్తుంటారు అనమాట.
తీసుకున్నారా?
ఇన్ని ఇన్ని తలకాయలు నరికేస్తే వాళ్ళకి ఈ ప్రాప్తి దక్కుతుంది, మళ్ళీ ఆ రాహు యొక్క సమాజం ప్రపంచం సృష్టిస్తాడని అది గ్రంథంలో రాసి ఉంటుంది. సో ఆ సినిమా అది డ్రామాటిక్ మూవీ అనుకోండి, బట్ క్షుద్ర పూజలు చేసేవాళ్ళు, శాస్త్రీయ దృక్పథానికి అతీతంగా ఉండేవాళ్ళు, ఒక ఒక రకమైనటువంటి మిత్ అని చెప్పొచ్చు.
అదేలేండి.
It is a kind of personal individual myth or subjective opinion. ఈ సాధన చేసే వాళ్ళందరూ కూడా రాహుకేతువులకి వాళ్ళు డైటీగా తీసుకుంటారు.
ఓకే.
అంటే వాళ్ళు పూజ చేసేవాళ్ళు, ఆరాధించే వాళ్ళు, ఈ రెండు గ్రహాలే ఉంటాయి. అయితే ఈ mystical subject, spirits based subject కాబట్టి ఆత్మలు, లైఫ్ ఆఫ్టర్ డెత్, మీరు చూడండి ఈ పునరావృత యోగం అని మనం మాట్లాడతాం, అది సైంటిఫిక్ కాదు. అది సైంటిఫికల్లీ ప్రూవన్ ఆర్ not అంటే మాత్రం అది మనం ఇప్పటికి కూడా క్వశ్చన్ మార్కే.
అవును.
కానీ దాని మీద ఎంత ప్రపంచానికి ఎంత జిజ్ఞాస ఉంది, ఈవెన్ సైన్స్ కూడా దాని మీద ఇంట్రెస్ట్ ఎందుకు ఉంది అంటే it is a wonderful thought, wonderful imagination.
అవును.
So Rahu అనేవాడు ఊహకు అధిపతి మేడం, గుర్తుపెట్టుకోండి. మీ ఊహ జీవితంలో ఏదైతే ఉంటుందో ఆ ఊహకు అధిపతి రాహు.
ఓకే.
ఆ ఊహ మీద మీరు ఇక పాకుతూ వెళ్తారు అనమాట, ఉడుము కొండెక్కినట్టు పాకుతూ వెళ్తారు. అదే వ్యవహారం. ఈ వ్యవహారంలో కావాల్సింది ఏంటి మనకి? ఆబ్జెక్టివ్ సక్సెస్, వ్యవహారిక పరమైనటువంటి భౌతిక సుఖ సంతోషాలు. వీటి ఇది కాదురా నాయన రియల్ లైఫ్, కిందికి రా అని చెప్పి కింద లాగేది ఎవరు?
కేతువు.
కేతు. కేతుకున్న మైనస్ పాయింట్ ఏంటి? రాహుకి <clears throat> lower body ఉండదు, అవునా? కేవలం తలకాయ మాత్రమే ఉంటుంది. రాహుకు ఉండే లక్షణం ఏంటి? కక్కుర్తి. మీరు ఒక బఫెట్కి వెళ్ళారనుకోండి, ప్రశాంతంగా తింటారు కదా, అన్ని మనమే అన్నట్టు.
అవును. అవును.
రాహు కక్కుర్తి అనమాట, ఇది అది ఇది అన్ని తినేసి అన్ని.
అది కావాలి.
కానీ రాహు తినగలుగుతాడు, కానీ రాహు డైజెస్ట్ ఎలా చేసుకుంటాడు?
అవును.
అవునా కదా? ఆయనకి పొట్ట లేదు, డైజెస్టివ్ సిస్టమ్ లేదు. కేతుకున్న మైనస్ పాయింట్ ఏంటి? కేతువుకి మెదడు ఉండదు.
మెదడు లేదు, హెడ్ లేదు.
గుర్తుపెట్టుకోండి, ఇంట్యూషన్ అని పదం మీరు వినే ఉండుంటారు. అంతర్గత శక్తి అంటే కొంతమందికి ఇంట్యూషన్ పనిచేస్తుంది, అందరికీ ఇంట్యూషన్ ఉంటుంది మేడం. జ్యోతిష శాస్త్రంలో ఒక అభిప్రాయం చెప్తారు, ఏ ఎప్పుడు పెళ్ళి అవుతుంది, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, విదేశీయానం, అది ఇంట్యూషన్తోనే చెప్తారు మేడం.
హుహు.
అది ఏ గురువు నేర్పించలేడు. ఇప్పుడు నేను మీకు జాతక చక్రం నేర్పించగలను, అర్థమైందా?
హ్మ్.
కానీ జడ్జిమెంట్ దగ్గరకు వచ్చేటప్పటికి మీ జడ్జిమెంట్ మీరు నా దగ్గర నేర్చుకున్న మీది కరెక్ట్ కావచ్చు. అంటే శిష్యుడి కన్నా గురువు కంటే శిష్యుడికి ఎక్కువ ఇంట్యూషన్ పవర్ ఉంటే వాళ్ళకి కరెక్ట్ అవుతుంది.
ఓకే. గురువు కంటే శిష్యు ఓకే.
సో <clears throat> కేతువు ఇంట్యూషన్కి అధిపతి.
హుహు.
సో ఈ ఇంట్యూషన్ ఉన్న వాళ్ళందరూ కూడా మీరు గొప్ప గొప్ప ఈ గణిత శాస్త్రంలో నిష్ణాతులు ఉంటారు చూడండి, మ్యాథమెటిక్స్లో స్కాలర్స్, అంటే ప్రపంచాన్ని కూడా శాసించేటువంటి <clears throat> వ్యక్తులు ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
At the same time chess game ఆడేవాళ్ళు చాలా చెస్ ఛాంపియన్స్, వాళ్ళకు కూడా కేతు యొక్క ప్రభావం ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
చెస్ ఛాంపియన్ కావాలి, ఇది ఛాంపియన్ అంటే ఎక్కడో మన సందులో కాదు, ప్రపంచంలో ప్రపంచంలోనే గణాంకాలు అంటే గణాంకాలు తీసుకుంటే ప్రపంచంలోనే number one, number two, number three స్థాయిలో ఉండే వాళ్ళ మీరు మ్యాథమెటిషియన్స్ని చూడండి ఈ చెస్ గేమ్ ప్లే చేసేవాళ్ళు.
ఇంటర్నేషనల్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడ మీకు ఇంట్యూషన్ పనిచేస్తుంది మేడం, గుర్తుపెట్టుకోండి. మీరు మ్యాథ్స్ చేస్తున్నప్పుడు మీకు నెక్స్ట్ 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 ఏంటో తెలిసిపోతుంటుంది.
హ్మ్.
అదే అట్ the same time మీరు చెస్ ఆడేటప్పుడు కూడా మీకు నెక్స్ట్ ఏం జరగబోతుంది అనేది మీ ఇంట్యూషన్ స్ట్రైక్ అవుతుంది. వాడు ఏం యాక్షన్ తీయబోతున్నాడు, వాడు ఏ స్టెప్ తీసుకుంటాడు అనేది మీకు ముందరే తెలిసిపోతుంది.
ఏం స్టెప్ తీసుకోబోతున్నాడు? హ్మ్. అవును.
సో కాబట్టి ఇంట్యూషన్ బేస్డ్ సబ్జెక్ట్ ఏదైతే ఒకవేళ ఆస్ట్రాలజీలో అధిపతి ఎవరైనా ఉన్నారంటే మాత్రం అది హండ్రెడ్ పర్సెంట్ కేతువే.
కేతు. హ్మ్.
సో మంచి చెడు రెండిటి సమన్వయము రాహుకేతుల వల్ల ఉంటుంది. రాహుకేతువుల వల్ల జరిగేటువంటి గొప్ప మంచి కానీ అద్భుతమైనటువంటి విషయాలు జీవితంలో వేరే గ్రహాల వల్ల జరగవు.
హ్మ్.
ఎట్ the same time వాళ్ళ వల్ల జరిగేటువంటి విపరీతాలు, ముఖ్యంగా ఇటువంటి భూకంపాలు, సునామీలు, ప్రకృతి ప్రళయాలు, అకాల మృత్యువులు, ఇవన్నీ కూడా <clears throat> రాహుకేతువుల యొక్క ప్రభావం అనేది జ్యోతిష్ శాస్త్రం ఉంటుంది.
హ్మ్.
<clears throat> ఇప్పుడు చూడండి మేడం, ఒక యుద్ధం జరుగుతుంది, యుద్ధానికి ఒక నీతి ఉంటుంది.
హ్మ్.
<clears throat> Mahabharata కాలం యుద్ధం తీసుకోండి, సూర్యోదయం తర్వాత సూర్యాస్తమయానికి అయిపోతుంది యుద్ధం.
అవును. సూర్యాస్తమయం వరకు. అవును.
అప్పుడు ఏంటి, కత్తులు కటారాలు ఇవన్నీ పెట్టుకొని కొట్టుకొని పెట్టేవాళ్ళు, అవునా?
అన్నీ పక్కన పెట్టి. హ్మ్. హ్మ్.
అంటే ఒక్కొక్క సిస్టమేటిక్ వార్ జరిగేది, ఒకళ్ళనొకళ్ళు కొట్టుకోవడం కావాలి, ఆయుధాలు వాడేవాళ్ళు, కర్రలతో ఏమో చేసేవాళ్ళు.
అవును.
అదే మీరు రాహు రాహు యుద్ధం చేస్తే ఎలా ఉంటుంది చెప్పండి?
హ్మ్. హ్మ్.
రాహు యుద్ధం చేస్తే అక్కడ అక్కడ హిరోషిమా నాగసాకి మీద అమెరికా బాంబు వేసింది చూడండి, Nuclear bomb.
హ్మ్. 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 హ్మ్.
రాహు వచ్చి అక్కడ ఒక బాంబు వేసి వెళ్తాడు, టైం వేస్ట్ చేయడు.
హుహు.
ఇప్పుడు పొద్దున్న సాయంత్రం కొట్టుకుంటే మహా అంటే ఒక యాభై వేల మంది చనిపోతారు అనుకోండి.
హ్మ్.
ఇప్పుడు ఒక బాంబు వేసాడు అనుకోండి, ఒక యాభై లక్షల మంది పోతారు. అంటే అర్థమవుతుందా? లాజికల్గా అర్థం చేసుకోండి. Rahu is a very intense set result, negative and positive, చాలా ఇంటెన్సిఫైడ్ రిజల్ట్ని ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి గ్రహం రాహు.
okay. ఓకే.
ఇక చిన్న చిన్న విషయాలకు నాకు పట్టు చీర కొనిలేదు, నాకు నాకు మల్లెపూలు కొనిలేదు, బైక్ కొనిలేదు, మా నాన్న నన్ను సరిగా చూడలేదు, మా అమ్మ సరిగా పట్టించుకోలేదు, స్టెప్ మదర్, ఇవన్నీ కారణాలు చెప్పేసి ఇవన్నీ కారణాలు చెప్పేసి ఎమ్మట వెళ్ళిపోతారు చూడండి.
హ్మ్. హ్మ్. నిందలు వేసేవాళ్ళు. సన్యాసంలోకి. <laughs>
వాళ్ళందరూ కూడా కేతు యొక్క ప్రభావం ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ ఉంటారు.
ఓకే.
కాబట్టి రాహుకేతువులు అనేవాళ్ళు మిశ్రమ ఫలితాలు ఇస్తారు. పూర్తిగా చెడు కాదు, పూర్తిగా మంచిది కాదు. అది రాహుకేతువులు వాళ్ళ వ్యక్తిగత జాతకంని బట్టి, గోచార ఫలంలో వాళ్ళ రాశిని బట్టి ఎటువంటి ఫలితాలు ఇస్తారనేది మనము మాట్లాడుకోవచ్చు.